Hi friends, welcome to Nani Moni Vlogs. ఈరోజు వీడియోలో మనం రీసెంట్గా నరసింహస్వామి జయంతి అయితే జరిగింది కదా, లక్ష్మీ నరసింహస్వామి జయంతి. ఆ రోజు మా ఇంటి దగ్గరలో ఆంజనేయుల స్వామి గుడిలో నరసింహస్వామి కళ్యాణం అయితే చేశారనమాట. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. నేను ఎప్పుడూ నరసింహస్వామి కళ్యాణం చూడలేదు, ఫస్ట్ టైం అయితే చూశాను. మీకు కూడా చూయిద్దామనే వీడియో తీశాను. నచ్చితే మాత్రం అందరూ తప్పకుండా చూడండి.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా,
ఇవన్నీ లక్ష్మీ నరసింహస్వామి అవతారాలు అనమాట. అంటే ఉదయం పూట యాగాలు హోమాలు చేశారు, వాటికి సంబంధించినవి ఇవన్నీ. ఇక్కడ కళ్యాణ మండపం అయితే డెకరేట్ చేస్తున్నారు. అక్కడ మండపంలో డెకరేషన్ కనపడుతుంది కదా, అదంతా అమ్మవారిని ఇంకా నరసింహస్వామిని రెడీ చేసి అలా పెట్టారు. ఈవినింగ్ 5:30కి స్టార్ట్ అయింది, నైట్ 11 అయిందనమాట కళ్యాణం అంతా అయిపోయేసరికి. అంతా చాలా బాగా చేశారు, చాలా మంది వచ్చారు, చాలా బాగా చేశారు. అన్నదానం కూడా చేశారనమాట, అవి కూడా చాలా బాగుంది. ఫస్ట్ అయితే అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి ఇలా ఉన్నారు. మొత్తం పూలతో డెకరేట్ చేశారు. మొత్తం అమ్మవారికి స్వామివారికి వేసినవన్నీ కూడా చాలా నగలన్నీ కూడా చాలా షైనింగ్గా ఉన్నాయి. అసలు రెండు కళ్ళు సరిపోలేదనమాట చూడటానికి, అంత బాగున్నాయన్నమాట. కొంతమంది దంపతులు పీటల మీద కూర్చొని కళ్యాణం అయితే చేయించుకున్నారు.
ఇంకా
చాలా మంది భక్తులైతే ఈ కళ్యాణాన్ని చూశారు. నైట్ 11 అయినా కూడా ఎవ్వరూ విసిగిపోకుండా చక్కగా చూశారు. అంటే ఆ పూజారులు వాళ్ళు చెప్పే కథలు చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి కంకణం కడుతున్నారనమాట. ఇక్కడ చూపిస్తున్నారు కదా కంకణము, అది పెళ్లి స్టార్టింగ్ లో అమ్మవారికి నరసింహస్వామికి ఇద్దరికి కూడా చేతులకి కట్టారనమాట. అందరికీ చూయించి నమస్కారం చేసుకోమన్నారు. చేసుకోమన్న తర్వాత ఇద్దరి చేతులకి కంకణం అయితే కట్టారనమాట. చాలా బాగా చేశారు. పూజారులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చెప్పే అమ్మవారి చరిత్ర, స్వామివారి చరిత్ర, మొత్తం వాళ్ళ పుట్టుక అంతా కూడా చెప్పారనమాట. చాలా మంచిగా చెప్పుకుంటూ చేశారు. సో బోర్ కొట్టలేదు ఎవరికి. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది స్వామివారికి కంకణం వేస్తున్నారు. కంకణం కాదు, జంజం అంటారు కదా, అది వేస్తున్నారనమాట. అంటే నేను వీడియో లెంత్ అయిపోతే ఎవరు చూడరని మెయిన్ మెయిన్ ఘట్టం వరకు తీశారనమాట. అంటే మెయిన్ మెయిన్ ఏ అయితే పెళ్లిలో చేస్తారో వాటి వరకు తీశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, మధుపర్కం తాయిస్తున్నారు. మధుపర్కం అంటే ఏంటంటే పెరుగు తేనె కలిపి ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని మధుపర్కం అని అంటారంట. అది ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం ఆ మధుపర్కాన్ని అయితే ఇస్తారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పీటల మీద కూర్చుంటే మార్నింగ్ నుంచి ఏం తినక నీరసం వస్తుంది కదా, సో ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం మధుపర్కం అయితే ఇస్తారంట. మధుపర్కం ఇచ్చిన తర్వాత స్వామివారికి అమ్మవారికి బట్టలు సమర్పించుకున్నారు. పట్టు వస్త్రాలు స్వామివారికి పంచ టవల్ ఉంటాయి కదా, అవి ఇచ్చారు. అమ్మవారికి అయితే పట్టు శారీ సమర్పించుకున్నారనమాట. అక్కడ పీటల మీద కూర్చున్నారు కదా, వాళ్ళే అవన్నీ తీసుకొచ్చారు దేవుళ్ళకి. నెక్స్ట్ పూలతో అభిషేకం అయితే చేశారు. పూలతో అర్చనలు అయితే చేశారనమాట. చాలా బాగుంది చూడటానికైతే. వీడియోలో కంటే రియల్గా ఇంకా చాలా బాగుంది. 11 అయినా కూడా అసలు బోర్ కొట్టలేదు. నైట్ 11 అయింది. అసలు స్వామివారి గోత్రం ఏమిటి, ఆ స్వామివారికి ఆ గోత్రం పేరు ఎలా వచ్చింది, అమ్మవారి గోత్రం ఏంటి, అసలు గోత్రం అంటే ఏంటి, వాటన్నిటి గురించి చాలా వివరంగా చెప్పారు. బాగా చెప్పారనమాట. ఈ టెంపుల్ వచ్చేసి Hyderabad KPHBలో అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు వచ్చేసి జీలకర్ర బెల్లం పెడుతున్నారు. అందరికీ చూయించి దండం పెట్టుకోమంటున్నారు. పెట్టుకున్న తర్వాత స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం అయితే పెట్టారనమాట. అమ్మవారికి కిరీటం కింద తల మీద పెట్టారు. కిరీటం మీద ఇలా చూయించి అలా పెట్టారనమాట. నెక్స్ట్ స్వామివారికి కూడా కిరీటం మీదనే పెట్టారు. చాలా బాగుంది చూస్తుంటే మాత్రం హ్యాపీగా అనిపించింది. నరసింహస్వామిని చూస్తుంటే నిజంగా స్వామివారిని చూసినట్టే ఉందన్నమాట. ఉగ్రరూపం చాలా బాగుంది. లక్ష్మీదేవి అమ్మవారైతే అసలు నిజంగా లక్ష్మీదేవి అమ్మవారైతే ఇలానే ఉంటారేమో అని అనిపించింది. ఆ రూపం చాలా చూడ చక్కగా ఉంది. నెక్స్ట్ మెయిన్ ఘట్టం వచ్చేసింది, అదే తాళిబొట్టు కట్టే టైము సమయం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ తాళిబొట్టు అనమాట. అందరికీ చూయించి నమస్కారం చేసుకోమన్నారు. నమస్కారం చేసుకున్న తర్వాత తాళిబొట్టునైతే స్వామివారి చేతుల్లో నుంచి అమ్మవారి మెళ్ళోకైతే వేశారనమాట. చాలా బాగుంది. తాళిబొట్టుకి ఉండే రెండు సూత్రాలు ఉంటాయి కదా, అవి డైమండ్స్తో చేయించినట్టు ఉన్నాయి. అంత బాగున్నాయి. నాకైతే తెలీదు అవి డైమండ్స్తో చేయించారు లేదో, కానీ నిజంగా చూడటానికైతే అలా షైనింగ్గా మెరుస్తున్నాయి అన్నమాట. అంత బాగున్నాయి. ఈ కళ్యాణాన్ని చూడటానికి చాలా మంది వచ్చారు, చుట్టుపక్కల వాళ్ళంతా. ఇంకా తాళిబొట్టు కట్టిన తర్వాత ఆ గుడి మెయిన్ మేనేజ్మెంట్ హెడ్ ఉంటారు కదా, చైర్మన్ ఎవరు నాకైతే తెలీదు, వారి చేత వాళ్ళ దంపతులు ఇద్దరి చేత తలంబ్రాలు అయితే పోయించారనమాట. ఇద్దరిని అమ్మవారు స్వామివారుగా ఊహించి ఒకరు అమ్మవారికేమో ఆ సార్ చేత పోయించారు, స్వామివారికేమో వాళ్ళ వైఫ్ చేత అయితే పోయించారనమాట తలంబ్రాలు. చాలా బాగా చేశారు. ఇంకా పీటల మీద ఎవరైతే కూర్చున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి తలంబ్రాలు అయితే పోశారు. దీంతో తలంబ్రాలు పోయడం కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా దండల మార్పిడి. దండలు మార్చుకుంటారు కదా, ఆ దండలు మార్చుకునేదైతే చాలా బాగా చేశారు లాస్ట్లో. అంటే వాళ్ళు పూజారులు ఉంటారు కదా, వాళ్ళు పాటలు పాడుకుంటూ ఆ దండల్ని అలా ఊపుతూ డ్యాన్స్ చేశారు. నెక్స్ట్ అక్కడ పీటల మీద కూర్చున్న దంపతులు ఉంటారు కదా, వాళ్ళతో కూడా ఆ దండల్ని అలా పాటలు పాడుతూ అలా ఊపిన తర్వాత స్వామివారికి అమ్మవారికి దండలైతే సమర్పించారనమాట. చాలా బాగుంది. లాస్ట్లో అందరూ చాలా ఫన్నీగా ఎంజాయ్ చేశారు ఈ మూమెంట్ని. లక్ష్మీ నరసింహస్వామి జయంతి కావడం వల్ల నిన్న కళ్యాణం అయితే చేశారంట. చాలా చోట్ల నరసింహస్వామి కళ్యాణం అయితే చేశారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా మంది వచ్చారు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఇలానే చేస్తారంట.
ఇంకా ఈ ఆంజనేయుల స్వామి గుడిలో చేశారు ఈ కళ్యాణం అయితే. ఇక్కడ నెక్స్ట్ మంత్ 1 తారీఖు హనుమాన్ జయంతి ఉంది. ఆ రోజు కూడా చాలా గ్రాండ్గా చేస్తారంట పూజలు అవిను. ఏమన్నా దోషాలు ఉన్న వాళ్ళు ఉంటే రావచ్చని చెప్తున్నారు. కళ్యాణం అన్ని గంటలైనా కూడా ఎవ్వరూ విసిగిపోకుండా చూశారు. నాకైతే అది బాగా నచ్చింది. నెక్స్ట్ అమ్మవారిని స్వామివారిని దగ్గర నుంచి చూపిస్తా అన్నా కదా, చూడండి నగలైతే ఎంత బాగున్నాయో అమ్మవారివి. చీర కట్టడం కానీ స్వామివారికి అసలు చాలా హుందాగా ఉన్నారు, బాగుంది. ఇంకా దండల మార్పిడి కూడా అయిపోతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా అమ్మవారికి స్వామివారి చేతిలో ఇద్దరు చేతుల్లో అలా పెట్టారు, పెట్టి దండలు మార్చారనమాట. ఆ టెంపుల్లో మేనేజ్మెంట్ అంతా కూడా చాలా బాగుంది. అంటే ఏం అడిగినా కూడా విసుక్కోకుండా సమాధానాలు చెప్తున్నారు. వాళ్ళ టెంపుల్ గురించి ప్రతిదీ చెప్తున్నారు. నెక్స్ట్ మంత్ బ్రహ్మోత్సవాలు ఉన్నాయంట, వాటికి కూడా రావచ్చు, అందరూ రావాలి అని కూడా చెప్తున్నారు. ఇంకా దండలైతే అమ్మవారికి వేశారు, నెక్స్ట్ స్వామివారికి వేస్తున్నారనమాట. ఎవరైనా జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఎంత చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. ఇంకా దండలు మార్చడం అయిపోయిన తర్వాత భోజనాలు అయితే చేసామన్నమాట. ఇంకా భోజనం చేసిన తర్వాత అందరికీ ప్రసాదాలు ఇచ్చారు. అంటే స్వామివారి పక్కన అరటి గెలలు ఉన్నాయి కదా అవి, ఇంకా స్వామివారికి పోసిన తలంబ్రాలు ఉంటాయి కదా అవి అక్షింతలుగా అందరి మీద వేసి ఆశీర్వదించారు పూజారి గారైతే. ఇంకా ఆశీర్వాదం తీసుకొని ప్రసాదాలు తీసుకొని అక్షింతలు ఉంటాయి కదా వాటిని అందరికీ కొన్ని కొన్ని అయితే ఇచ్చారనమాట. ఇంటికి వెళ్ళి మీరు వేరే అక్షింతల్లో కలుపుకొని వాడుకోండి అని చెప్పేసి ఇచ్చారు. ఇంకా స్వామివారికి మార్నింగ్ టైం చేసిన హోమాలు యాగాలు చేసినప్పుడు కంకణాలు అవి కడతారు కదా, అవి కూడా అందరికీ ఇచ్చారనమాట, చేతులు కట్టుకోండి. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.